ఎలాగిస్తారు? పిచ్చెక్కిన పిచ్చి కుక్క ముట్టి కర్రలు బట్టి, కర్రలు తీసుకొని ఆ ఎనికిడి పడి దానికి సరైన ట్రీట్మెంట్ ఇస్తారు. నేను ఇస్తుంది ఏంటంటే వీడికి ఇప్పుడు మెడిసిన్ ఇస్తున్నాను. ఈ మెడిసిన్కి వీడి రోగం కుదిరిందా? కుదిరింది అంటే ఆ రోగం నుంచి విడుదల పొందాడా? పొందాడు. లేకపోతే ఇంకొక కొత్త ట్రీట్మెంటు, మరి నేను స్పెషలిస్ట్ని కాబట్టి మరొక ట్రీట్మెంట్ ద్వారాగా వీడికి ఇవ్వాలని నేను నిర్ణయం చేస్తాను. అయితే ఇప్పుడు రాజైన దావీదు పోతూ ఉంటే రాజుగారు అమిటి ఒక కుక్క పడిందండి. ఆ కుక్క పేరు సిమ్మి. ఈ కరుణాకర్ సుగుణ గారు గనక, ఈ మరగోజోడు గనక మరి రాజు స్థానములో ఉన్న దైవ సేవకుడు శాలేము రాజన్న అంటే రాజు కంటే ఎక్కువైన వాడు దైవ సేవకుడు, మరి యాజకుడు, దేవుని యొక్క యాజకత్వం చేస్తున్న యాజకుని ఎమ్మిటి ఈ గుజారోడు, ఈ మరగోజోడు, ఈ యొక్క నపనశకును యొక్క తత్వములో ఉన్న వ్యక్తి ఈ కరుణాకర సుగుణ. ఈ సొంతాయి బడుద్దాయి శాలేము అన్న వెళుతూ ఉంటే చాలా దూరం ఉంది. ఇప్పుడు శాలేమన్న మాకాలంత ఎత్తు కూడా ఉంటాడో ఉండడో డౌటే నాకు. వీడు గుజారుడు శాలేమన్న మోకాలంత ఎత్తుండడు, అందదు, ఆయన్ని కరవటానికి కూడా అంది అంత ఆ దగ్గరగా లేడు. కానీ వీడు కరవాలని ట్రై చేస్తూ ఉన్నాడు. వీడు కరవటానికి మరి సిద్ధంగా ఉన్నాడు. అయితే వీడికి సరైన ట్రీట్మెంట్ ఏంటయ్యా అంటే, ఈ సిమ్మి అనేవాడు ఈ గుజ్జారుడితో పోలిస్తే రాజు వెనికిడిది పడి రాళ్ళు రువ్వుతూ ఉన్నాడు. ఈ ఈ గుజ్జారుడు గనక మాట్లాడుతూ ఈ యూట్యూబ్లో అడుక్కోవటానికి మొదలు పెట్టాడు కదా, సత్య సంబంధమైన దైవ సేవకుడు శాలమ్మన మీద అడుక్కోవటం మొదలుపెట్టాడు. ఈ రీతి కూడా అన్న పేరు చెప్పుకొని బతుకుతూ ఉన్నారు. బతికితే బతకొచ్చు, తప్పులేదు, బతకాలి. మరి ఎలాగనైనా కానీ వీడు ఒక ఆ ఏంటంటే టెక్నాలజీ ఉపయోగిస్తున్నాడు, ఈ రీతిగా అడుక్కుంటున్నాడు. అడుక్కోవటంలో అనేక రకాలైన అడుక్కునేవారు ఉన్నారు, కానీ ఇది ఒక టెక్నాలజీ. ఇప్పుడు దైవ సేవకుడు కొన్ని కోట్ల మంది ప్రజల హృదయంలో ఉన్న వ్యక్తి మీద ఎలాగనైనా కానీ బురద జల్లితే ఆ యూజ్ పెరుగుతుంది. ఇప్పుడు అరే రే చాలా మంది ఇది ఇలాగ మాట్లాడుతున్నాడు, ఇలాగ మాట్లాడుతున్నాడు అని తెలియని అమాయకులు టకా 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 తీసుకొని ఆ సెల్లుని యూజ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క పిచ్చి కుక్కకి యూజ్ పెరుగుతుంది. ఈ రీతిగా వీడు ఇలాంటి వ్యక్తులు ఒక వ్యూహం ప్రకారముగా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. అన్న పేరు వాడుకొని కూడా ఈ రీతిగా అడుక్కోవటము వీడొక వ్యూహం. ఈ నేపథ్యంలోనే దావీదు రాజుగారు వెళుతూ ఉన్న ఆ యొక్క సమయంలో, ఆ మార్గములో ఈ యొక్క సిమ్మి అనేవాడు ఆయనని వెనకాల వెంబడిస్తూ దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఏ బా ఏ యోవాబు అనేవాడు దావీదు యొక్క మేనల్లుడు, సిరియా కుమారులు. ఈ యొక్క అంటాడు, ఈ ఈ ఈ ఈ సున్నతి లేని పిచ్చి కుక్క, ఈ కుక్క లాంటి వాడు ఈ సిమ్మి నిన్న అలా మాట్లాడుతుంటే నువ్వు ఒక్క మాట సెలవివ్వు, వాడి తల నరికి నీ వద్ద నీ పాదాల దగ్గర ఉంచుతానంటాడు ఈ ఏ యోవాబు. ఈ యోవాబు అనేవాడు ఆ మాట పలికినప్పుడు దావీదు అంటాడు, కుక్కలాంటి వాడు పాని, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే రాజు సెలవిస్తే ఇంకా వాడు కుక్క, అలాంటి కుక్కలు ఎన్ని ఉన్నా కానీ కట్టేసి పోత పోత అలాగ ఒక టేకా వేస్తారు ఇంజక్షన్. వాళ్ళు అక్కడ నుంచి ఆ స్థానం నుంచి పోక ముందే ఎలవెలలాడిపోయి అక్కడనే చచ్చిపోద్ది. ఎంతసేపు రాజు తలుచుకుంటే అంటే కుక్కలకి ఒక ఇంజక్షన్ ఉంటుందండి. ఆ ఇంజక్షన్ వరకు అలా పోతా పోతా అలాగా ఓపెన్ చేసి అలాగంటే చాలు, అక్కడికక్కడ అది ఇంకా యాత్ర చేసింది. అయితే ఈ యొక్క మూర్ఖ శకామని, ఈ గుజ్జారోడు, ఈ మరగొజ్జోడు, ఇలాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా సైన్యములకు అధిపతికు యెహోవా హస్తముల్లో మన యొక్క శాలేమన్న ఉన్నాడు కనుక, ఆయన హస్తములో ఉన్నాడు కనుక ఇలాంటి నపంసకులు ఎంతమంది వచ్చినా, ఎంతమంది పిచ్చెక్కిన పిచ్చి కుక్కలు వచ్చినా కలవాలంటే కనీసం అట్లీస్ట్ కాళ్ళన్నా అందాలి. కాళ్ళు కూడా అందవే ఈ గుజ్జారుడికి. కరవాలంటే దాదాపు నాకు తెలిసి అన్న ఇటు ఒక ఆరు అడుగులు ఉంటాడు. ఈ గుజ్జారోడు భూమికి మూడు అడుగులు లేకుంది ఈ పిచ్చుకుక్క. మరి కరవటం సాధ్యపడుద్దా? కనీసం చాలా మన్నా బొట్నేలన్నా కింద భాగంలో ఉన్న బొట్నేలన్నా అందిద్దా అనదో, అనటం కూడా కష్టమే. ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే, ఈ గుజ్జారోడు అన్న కుటుంబస్తుల్లో ఉన్న బిడ్డలని, అన్నని నోటికొచ్చినట్టు ప్రలోభాలు పలికాడు. నేను ఒరే గుజ్జారుడా, ఒరే మరగుజ్జోడా, ఒరే నపంసకుడా, ఒరే ఎంగిలి ఇత్తరాకులకి ఆత్మని అమ్ముకున్నవాడా, ఐందువులు విసిరి పడేసిన ఎంగులు ఎతుకులకి ఎంగులు మెతుకులకి ఐందువులు మరి ధన అనే.